అంటే హిస్టరీ చదువుతూ ఉంటే ఎంత సాక్రిఫైసెస్ జరిగినాయి అంటే ఎంతమంది అంటే మనకి ప్రతిసారి ఈ అంటే మన ఇల్లు బాగుండాలి, దేశం బాగుండాలంటే ఎంతమంది తపన పడి ఇల్లు బాగుండాలంటే మన తల్లిదండ్రులు ఎంత కష్టపడితే ఒక ఇల్లు నిలబడుతుంది. అలాగే ఎంతమంది నాయకులు ఎన్ని బలిదానాలు జరిగితే ఒక దేశం ఉంటుంది. సో ఎంతసేపు గిల్ట్ ఏముండేదంటే ఎంతసేపు మనం తీసుకోవడం అలవాటు అయిపోయింది కానీ తిరిగి ఇవ్వడం అలవాట్లేదు అనేది అనిపించింది చిన్నప్పటి నుంచి. మేబీ ఆ తపన సినిమాల్లో ఒక మంచి స్థితి ఉన్నా కానీ ఎందుకు అంత తృప్తిని ఇవ్వలేదంటే పొలిటికల్ పార్టీ పెట్టాక, నిలబడ్డాక, నిలదొక్కున్నాక ఇది చాలా చాలా బలాన్ని ఇచ్చింది. మీరే కనుక లేకపోతే అంటే ఇంతమంది అంటే what is a political party? It is not about money. అది ఒక డబ్బుకి సంబంధం లేదు, లేదంటే ఎక్కువ పాపులారిటీ ఉంటే సంబంధం లేదు. ఇది ఒక గుంపు, ఒక బలమైన వర్గం, సమూహం అండ్ కామన్ ఐడియాలజీ మీద వాళ్ళందరూ ఏకతాటి పైన వస్తే ఎలా ఉంటుంది అంటే నేను నేను మాట్లాడినప్పుడు ఎందుకు ఎక్కువ మంది ఫస్ట్ భయపడతారు నేను మాట్లాడినప్పుడు, ఎందుకంటే ఇంపాసిబుల్ అంటారు ఫస్ట్. నేను మాట్లాడినప్పుడు ఎలా జరుగుద్ది అంటారు, ఎలా ముందుకు తీసుకెళ్తాము అని సందేహం. ఎందుకంటే ఆ సగటు మనిషి సందేహాలు నాకు ఉంటాయి, కానీ నేను ఓవర్కమ్ చేసి వచ్చాను. మనం ఒక్కళ్ళని అడిగేసి ఎంతమంది వచ్చారు ఈ రోజున మీ అందరిని చూస్తే నాకు మనస్ఫూర్తిగా బ్యూటీషియన్ పని చేసుకుంటే అసలు మీకు రాజకీయాలకి సంబంధం ఏంటంటే ఉంటుంది, కానీ మీరు వచ్చారు కదా బలంగా. ఒక హౌస్ వైఫ్ ఉన్నారు ఇక్కడ, అలాగే ఉద్యోగం రాకపోయినా నేను కాంట్రిబ్యూట్ చేయడానికి ఉన్నారు, మీరున్నారు. ఇట్లా ఒక్కొక్కళ్ళ దగ్గర ఒక్కొక్క స్టోరీ ఉంటుంది. ఈ రూమ్లో ఉన్న దాదాపు వంద మంది ఒక్కొక్కళ్ళ దగ్గర ఒక్కొక్క కథ ఉంటుంది. అంటే వాయ నేను ఎందుకు చేస్తున్నాను ఈ పని, నేను ఎందుకు ఇక్కడ ఉన్నానని. నా కోరిక ఏంటంటే ఈ ఇన్సూరెన్స్ అమౌంట్ పెంచాలని కోరుకుంటున్నాను. అది ఎలా జరుగుతుందంటే నాకు చాలా ఇన్సూరెన్స్ కంపెనీస్ చాలా మాట్లాడాలి. సో అందుకని మన ఈ ప్రేరణే మొన్న జాతీయ ఉపాధి హామీ పథకం కింద అక్కడ పనిచేసే శ్రామికులందరికీ వాళ్ళు ప్రీమియం కూడా పే చేయకుండా ముందు డైరెక్ట్ ఒక రెండు లక్షలు ఇచ్చేస్తాం ఫస్ట్. అది దాని ప్రేరణ మన నుంచే కలిగింది, మన జనసేన పార్టీ నుంచే కలిగింది. సో నేను ఎందుకు ఈరోజు ప్రత్యేకించి మీరు గత కొద్ది రోజులుగా మీరు పడుతున్న శ్రమ ఇవన్నీ మన సెక్రటేరియట్ టీం అందరికి చెప్పినప్పుడు ప్రత్యేకించి నేను మనస్ఫూర్తిగా నా హృదయపూర్వక నా గుండె లోపల నుంచి మీకు thanks చెప్పాలనుకున్నాను. ఇంకా అంటే నాకు దాదాపు పదమూడు లక్షల మంది, పదిహేను లక్షల మంది మనకున్నారు మన క్రియాశీలక కార్యకర్తలు. అంటే ఒక్కొక్క క్రియాశీలక కార్యకర్త అంటే మొన్న మధుసూదన్ గారు చనిపోయారు, is an active క్రియాశీలక కార్యకర్త.
అంటే ఇది అంటే ఎక్కడో ఒక చనిపోయిన ఇరవై ఆరు మందిలో ఒక జన సైనికుడు ఉంటాడు అనేది నేను అసలు ఊహకు కూడా నాకు అందలేదు. చాలా బాధ కలిగింది. అంటే నేను మొన్న ఆ అమౌంట్ ఇచ్చినప్పుడు కూడా పొద్దున కూడా నాకు అనిపించింది, ఒక ప్రాణం వెనక్కి తీసుకురాలేం కానీ చిన్న భరోసా ఇవ్వగలం ఆ డబ్బుతో. అలాగే నేను ఇంతమంది నన్ను విశ్వాసంతో నడుస్తున్నప్పుడు నేను ఎప్పుడు మీకు ఈరోజు మాట ఇచ్చినప్పుడు నేను మిమ్మల్ని ఇబ్బంది పెట్టే పనులు అయితే చేయను. అలాగే నేను రిస్క్ తీసుకున్న తర్వాత మీలో ఎంతమందికి ఇబ్బంది లేకుండా రిస్క్ తీసుకోగలరో అప్పుడే రండి అంటాను. అంత నేను ప్రతిసారి నేను నా జీవితాన్ని రిస్క్లో పెట్టుకున్నా తప్ప మీ జీవితాన్ని ఎప్పుడు నేను రిస్క్లో పెట్టను, ఎందుకంటే నా దాని బాధ్యత నాకు తెలుసు. అందుకని ప్రత్యేకించి ఈ సందర్భంలో మీరందరూ వచ్చినందుకు మనస్ఫూర్తిగా మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. బలమే క్షేత్రస్థాయిలో ఒక హౌస్ వైఫ్గా పనిచేస్తా, లేదంటే ఇందాక ఎవరు చెప్తాను రంజాన్లో నైట్ షిఫ్ట్ పనిచేసి మనకి వాలంటీర్ చేశారని, అలా ఇక్కడున్న డాక్టర్ ప్రసాద్ గారు, మీరు సంతోష్, డాక్టర్ సంతోష్ గారు, ఇట్లా ఒక్కొక్కళ్ళు ఒక అంటే ఎంత విభిన్నమైన నేపథ్యాల నుంచి వచ్చారో ఒక్కొక్కళ్ళు. విద్యార్థులు ఉన్నారు, ఇంకా టెన్త్ క్లాస్ ఉందా? టెన్త్ క్లాస్ ఇంటర్ అయిపోయిందా? అండ్ ఇంత చిన్నపిల్లల దగ్గర పదహారు పదిహేడు చిన్నపిల్లల దగ్గర నుంచి హౌస్ వైఫ్ దాకా వచ్చి డాక్టర్స్ దాకా వచ్చంటే ఇంత విభిన్నమైన నేపథ్యాల నుంచి వచ్చి మనందరం ఒక ఆశయం కోసం పనిచేస్తున్నామంటే దానికి నేను ఒక చుక్కాని లాంటి వాడిని. మేబీ సెంట్రల్ సెంట్రల్లో ఉన్నాను. అంటే నా మీద మీరందరూ చూపించే అభిమానం నేను ఎప్పుడు కూడా ఏం కోరుకుంటానంటే, ఎన్ని లక్షల మంది ఎప్పుడు అభిమానం చూపిస్తున్నప్పుడు బయటికి నేను కూడా ఈ ప్రేమంతా దేశం వైపు పెట్టాలి, సమాజం బాగు కోసం పెట్టాలని కోరుకున్నాను ఎప్పుడు. అలాంటిది నాకు ఆనందకరమైనది ఏంటంటే, మనం పుడతాం, ఏదో బతుకుతాం, చచ్చిపోతాం తప్ప if you live with a purpose, అది by end of the day ఎంత డబ్బులున్నా ఎంత పేరున్నా తృప్తి రాదు. కానీ ఒక కష్టాల్లో ఉన్న మనిషికి కనుక మనం అండగా ఉండగలిగితే, ఒక ఆశయం కోసం పనిచేయగలిగితే దానికి వచ్చే తృప్తి వేరు. అందుకని అలాంటి క్రమంలో మనందరం ముందుకు నడుస్తున్నప్పుడు కలిసి భార్యాభర్తలు ఉన్నారు ఇక్కడ, ఇద్దరు కలిసి వచ్చారు. ఎవరు మీ వారు ఎక్కడమ్మా? మీ ఇద్దరు. అలాగా. సో మీ అందరికీ ప్రత్యేకించి ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ ప్రేరణతోటి నేను ఒకటే మనం చాలా నెలల నుంచి చెప్ చెప్తా ఉన్నాను. ఇలా క్షేత్రస్థాయిలో ప్రతి ఒక్కరిని నేను ప్రతి నియోజకవర్గంలో చాలా త్రికరణ శుద్ధిగా పనిచేస్తూ ఒక ఆశయం కోసం పనిచేసే మన మన ఆశయాల కోసం పనిచేస్తున్న ప్రతి ఒక్కరి క్షేత్రస్థాయిలో పనిచేస్తున్న దానికి ఆ జన సైనికులు అనాలని, వీర మహిళలు అని, లేదంటే మరి ఏ పేరైనా పెట్టుకోండి, కానీ అన్ని వీటన్నిటికంటే కూడా మీరందరూ నా ఆత్మ బంధువులు, మీరే నా బంధువులు.
ఎన్ని ఎన్ని ప్రాంతాలు, కులాలు, మతం హద్దులు దాటి ఉన్నాయి. ఇక్కడ ఇందులో ఉన్నోళ్ళు ఎవరు ఒక ఒక్క ప్రాంతానికి చెందిన వాళ్ళు లేరు. విభిన్నమైన ప్రాంతాలకి, విభిన్నమైన కులాలకి, విభిన్నమైన మతాలకు చెందిన వాళ్ళు ఉన్నారు.